ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. ఈరోజు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నుంచి ప్రతిరోజు ఒక్కొక్క మాట మీతో పంచుకోవాలని ప్రభు యొక్క ఆత్మచేత ప్రేరేపించబడతా ఉన్నానండి. అపోస్తుడైన పౌలు గారు కొరింథీ పట్టణంలో ఒక సంఘాన్ని స్థాపించారండి. అది రోమా సామ్రాజ్యంలో అకయ అనే ప్రాంతంలో, ఆ ప్రాంతానికి కొరింథీ పట్టణం ఒక ముఖ్య కేంద్రంగా కనబడుతూ ఉంది. ఆ కొరింథీ పట్టణంలో పౌలు గారు ఒక సంఘాన్ని స్థాపించారు. ఆ పట్టణంలో రకరకాలటువంటి వ్యాపారాలు, ధనికులు, రకరకాల ఆరాధనలు, రకరకాల ప్రజలు అక్కడ ఆ పట్టణంలో కనబడుతూ ఉన్నారు. అయితే ఆ కొరింథీ సంఘంలో ఏర్పడినటువంటి ఆ పరిస్థితులను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా అపోస్తులుడిగా ఉండుటకి పిలవబడిన నేను అని ఆయన రాస్తూ సంఘం అంటే ఏమిటో ఆయన తెలియచేస్తా ఉన్నాడు. ఈరోజు కూడా అనేకమైన సంఘాలు ఉన్నాయి లోకంలో. ఏమండి, కార్మిక సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, వ్యాపార సంఘాలు ఉన్నాయి, ఇలాగా రకరకాల సంఘాలు ఈ లోకంలో కూడా ఉన్నాయి. అయితే దేవుని సంఘం అంటే ఏమిటి? మనం సంఘముగా కూడుకుంటా ఉన్న సంఘం అంటే ఏమిటనే దానికి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రికలో రెండవ వచనంలో కనబడతా ఉంది. సంఘం అనగా ఏంటంటే పరిశుద్ధపరచబడిన వారు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు, ప్రతి స్థలములో కూడా ప్రార్థించేవారు. దేవునికి స్తోత్రం. ముఖ్యంగా సంఘం అనే మాటకి ఒక విషయం ఏంటంటే, ఒక మాట మనకి అర్థమవుతా ఉంది ఏంటంటే, సంఘం అనే దానికి పరిశుద్ధపరచబడిన వారు. ఈరోజు దేవుని యొక్క సంఘముగా కూడుకొనుచున్న మనము సంఘం అనే దానికి ఏంటంటే మనం అందరము ఎవరమై ఉన్నామంటే పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధమైన సంఘముగా యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము కొనబడినటువంటి వారము, ఆయన రక్తము చేత పరిశుద్ధపరచబడిన వారము, ఆయన రక్తము చేత శుద్ధీకరించబడినటువంటి వారమండి. దేవునికి స్తోత్రం. ఈరోజు సంఘము పరిశుద్ధముగా ఉండాలి. ఈరోజు సంఘము పరిశుద్ధపరచబడటానికి యేసుక్రీస్తు వారు మనందరి కొరకు రక్తము కార్చారు.
యేసు ప్రభు వారు రక్తము చిందించిన తర్వాత, ఆయన సమాధి చేయబడిన తర్వాత, ఆయన తిరిగి మూడవ దినాన లేచిన తర్వాత, మేడగదిలో పరిశుద్ధాత్మ చేత వారు నింపబడిన తర్వాత దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, ఆ యొక్క యెరూషలేములో సంఘము స్థాపించబడినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందినప్పుడు అక్కడ వాక్యం చెప్తా ఉంది, ఆ సంఘము ఏమి కలిగి ఉన్నదంటే అపోస్తుల బోధలోను, సహవాసములోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయుటలో ఎడతెగక కనబడతా ఉన్నదండి. దేవునికి స్తోత్రం. అక్కడ తర్వాత ఇలా మూడు వేల మంది, ఐదు వేల మంది ఇలాగా సంఘము విస్తరించింది. తర్వాత సౌలుని పౌలుగా మార్చాడు దేవుడు. సౌలు సంఘాన్ని హింసించాడు, సౌలు సంఘాన్ని దూషించాడు, హాని చేశాడు, భయంకరమైన శ్రమలకు గురి చేశాడు ఆయన పౌలు సౌలు గారు. కానీ దేవుడు ఆ దమస్కు మార్గంలో దర్శించినప్పుడు ఆ సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఆయన అపోస్తుడుగా ఉండి అనేకమైన సంఘాలు స్థాపించాడు. అయితే కొరింథీలో ఉన్నటువంటి ఆ సంఘము, ఆయన స్థాపించిన సంఘము రకరకాల పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నప్పుడు లోక సంబంధమైన విషయాల్లో కూడా ఆ సంఘ పరిస్థితులు అనేకమైన కనబడుతూ ఉన్నాయి ఆ యొక్క పత్రికలు మనం చదువుతూ ఉన్నప్పుడు. అయితే ఆ సంఘాన్ని గురించి ఒక పత్రిక రాస్తా ఉన్నాడు ఏంటంటే, సంఘం అనగా ఏంటంటే పరిశుద్ధపరచబడిన వారు. కాబట్టి పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు. ఈరోజు మనము కూడా, మనము మందిరం వేరు, సంఘం వేరండి. మందిరం అది పాకైనా, రేక్ షెడ్ అయినా, లేకపోతే మంచి బిల్డింగ్ అయినా ఒక మందిరము మనం ఆరాధించుకోవడానికి, మనము కూడుకోవడానికి, మనం అందరం ఒక స్థలంలో చేరి ప్రభుని ఘనపరచడానికి, ఆయన మాటలు వినడానికి మనమందరము సంఘముగా కూడుకోవడం ఒక మందిరము కావాలి. మందిరము వేరు, సంఘము వేరు. సంఘం ఏంటంటే మనమందరము కలిసి, సంఘం అనగా వాక్యం చెప్తా ఉంది, సంఘం అనే దానికి పరిశుద్ధపరచబడిన వారు, సంఘం అనే దానికి యేసు ప్రభు వారు ఆ యొక్క శరీరముతో పోల్చారు. సంఘానికి శిరస్సు ఎవరంటే క్రీస్తు అయి ఉన్నారు. కాబట్టి మనం అందరము కూడా శరీరములో ప్రతి ఒక్కరము ఒక్కొక్క అవయముగా ఉన్నామండి. కాబట్టి మనమందరము కూడుకునేది సంఘము. కాబట్టి మందిరము వేరు, సంఘము వేరు. మనము కూడా ఫలానా సంఘానికి వెళుతూ ఉన్నా, లేకపోతే ఫలానా మందిరానికి వెళ్తున్న సంఘంలో అనేకమైన పేర్లు ఉన్నాయి. క్రీస్తు సంఘం అంటాం, ఏమంటే పెంతెకోస్తు సంఘము, ఇలా లూథరన్ సంఘాలు, ఇలాగ రకరకాల సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క పరిచయలో ఒక్కొక్క పేరును ఆ యొక్క గుర్తించడానికి ఇవన్నీ కూడా ఒక్కొక్క పేరు, ఇవన్నీ కూడా బైబిల్ నుంచి వచ్చినటువంటి పేర్లు. ఈరోజు మన పరిచర్యలో కూడా యేసు ఇచ్చు జీవము పరిచర్యను మనం నడిపిస్తా ఉన్నాం. ఇది యోహాను సువార్తలో పదవ అధ్యాయం పదవచనంలో గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చానని ప్రభు చెప్పారు. దాన్ని బట్టి యొక్క పేరును ప్రభు మన పరిచర్యకు అనుగ్రహించారు. కాబట్టి ఇలాగ దైవజనుల పేరు చెప్తాం, సంఘాల పేర్లు చెప్తాం. కానీ ఏ సంఘం అయినప్పటికీ కూడా, ఏ డినామినేషన్ అయినప్పటికీ కూడా వాక్యం చెప్తా ఉంది, సంఘం అనగా పరిశుద్ధపరచబడిన వారు, సంఘం అనగా ఆయన రక్తంలో శుద్ధీకరించబడిన వారు. కాబట్టి సంఘం అనే దానికి మనమందరము కూడా పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. మనమందరము కూడా ప్రార్థన చేయడానికి పిలువబడ్డాం. ఆయన సహవాసంలో ఉండడానికి పిలువబడ్డామండి. కాబట్టి సంఘముగా కూడా మనం ప్రార్థన చేయడానికి, సంఘముగా కూడా ఏది ప్రార్థన చేస్తున్నా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో నేను ఎక్కువగా ఈ ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న మాటను మీతో పంచుకుంటా ఉన్నాను. కొరింథీయులు రాసిన పత్రిక అన్ని వచనాలు కాదు కానీ క్లుప్తంగా కొన్ని మాటలు. కాబట్టి సంఘ బిడ్డలు కానీ, లేకపోతే ఈ యొక్క మన పాటలు చూస్తూ ఈ యొక్క వాక్యాలు వింటున్నవారు కానీ ఖచ్చితంగా ఈ పత్రికలో కొన్ని కొన్ని మాటలు, ఇది ఎక్కువ సమయం మాట్లాడితే మళ్ళీ ఫోన్లో తీస్తూ ఉన్నాం, ఇది యూట్యూబ్లో అప్ అప్లోడ్ చేయడం మళ్ళీ కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి చిన్నగా ప్రతిరోజు ఒక్కొక్క మాటను పంచుకుంటామని. ఈరోజు సంఘం అంటే ఏంటంటే పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారని మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. మనం పరిశుద్ధమైన సంఘముగా ఉందుముగాక, ఆత్మతో సత్యముతో ఆరాధించే సంఘముగా ఉందుముగాక, దేవుని యొక్క సన్నిధిలో ఒక సమూహముగా చేరి సంఘముతో సహవాసం చేస్తూ సంఘములో కూడుకుంటూ మనం దేవునికి పరిశుద్ధులుగా ఆయనకి ఇష్టలైన బిడ్డలుగా మనం జీవించుదుముగాక. ఆమేన్.